హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాడికి కావాల్సింది భార్య కాదమ్మా పార్ట్ ఫోర్ కథను గురించి తెలుసుకుందాం. ఇంకా ఇలాంటి పొరపాటు రానివ్వనని స్టాంపు కాగితం మీద సంతకం పెట్టి వాళ్ళంటాడు. ఇక నుంచి కాలి కింద చెప్పులా పడుంటానంటేనే రానిచ్చేదంటాడు. నీ మీద ఏమాత్రం ప్రేమాభిమానాలు ఉన్నా అట్లా పగ తీర్చుకుంటున్నట్లు మాట్లాడగలడా వాడు? వాడు మనిషి అయితే కదా మమతలు మమకారాలు తెలిసేది. వాడు పశువు. వాడికి కావాల్సింది భార్య కాదమ్మా, గుంజకు కట్టేసి చావ కొట్టినా కొమ్ము విసరని గొడ్డు. వద్దమ్మా వద్దు, నువ్వా చెరసాలకు పోవద్దు. మనసు లేని చోట అవగాహన లేని మనిషితో మనుగడ సాగించాల్సినంత నరకం ఇంకొకటి ఉండదు. ఆ పెళ్ళి ఆ కాపురం పీడకలనుకో. ఇక్కడే మాతో పాటు ఉండిపో తల్లి. ఉద్రేకాన్ని అతి కష్టం మీద అణుచుకోవటం వల్ల శరీరం సన్నగా వణుకుతోంటే అన్నారు చలపతి గారు. తలవాల్చి అన్నీ వింటూ స్తబ్దుగా ఉండిపోయిన లలితకి మగడి అసభ్య ధోరణి తెలిసిందే కాబట్టి అంతగా ఆశ్చర్యపడలేదు. కానీ శ్యామల మాత్రం వడగళ్ళ తాకిడి తిన్న దానిలా పాలిపోయింది. ఆ రాత్రి ఆ ఇంట్లో ఎవరికీ సరిగా నిద్రపట్టలేదు. తెలతెలవారుతుంటే చలపతి గారు లేచి పక్క మంచం మీద మసులుతున్న కూతురు దగ్గరకొచ్చి కూర్చున్నారు. అమ్మూ అన్నారు మృదువుగా లలిత తలపై చేయి వేసి. లలిత, ఏడాది కాలాన్ని వెనక్కి నెట్టేసి అప్పటి నా లలితలా నా దగ్గరే ఉండిపోగలవా అమ్మా? వయసొచ్చిన పిల్లల్ని ప్రాణ స్నేహితులుగా ప్రేమించే ఆ తల్లిదండ్రుల ఆలనలో ఎంత ఉత్సాహభరితంగా గడిచేవా రోజులు. లలిత కళ్ళు తలుక్కుమన్నట్టుగా మెరిశాయి. అవి మళ్ళీ తిరిగి వస్తాయా నాన్నా అంది. మనం కావాలనుకుంటే వస్తాయమ్మా. సంవత్సరం క్రితం వచ్చిన పీడకలలా ఆ పెళ్ళిని మర్చిపోగలిగితే తప్పకుండా తిరిగి వస్తాయి తల్లి, దృఢంగా అన్నారు చలపతి గారు. మనమిద్దరం అప్పటిలాగే ఉదయాన్నే తామరల చెరువు వరకు దారి పక్కన నిద్రమాను చెట్ల మీద పక్షుల కూజితాల్ని గుర్తుపట్టుకుంటూ ఎవరి సాహిత్యాన్నో చర్చించుకుంటూ నడిచి వెళ్ళి రావచ్చును. సూర్యదేవుడు తన కిరణాలు సాచి రాత్రి కురిసిన మంచు ముత్యాలను అడ్డుకోకముందే మన తోటలో ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి కొత్త చీపుళ్ళు ఎన్ని వేసిందో, కొత్త మొగ్గలెన్ని తొడిగిందో పూర్వంలాగే లెక్క పెట్టుకోవచ్చును. అప్పటిలాగే మన పెరట్లో పూచిన పూలన్నీ మాలలు కట్టి నువ్వు చెల్లి మాధవాలయంలో పూజారి మామయ్యకి ఇచ్చి రావచ్చును. ప్రతిరోజులాగే మన ఇంటి వేల్పు గోపాలకృష్ణుడికి మీ అమ్మ హారతి ఇచ్చాక ఆ దైవాన్ని నువ్వు అష్టపదులు తరంగాలు పాడి కీర్తించవచ్చును. తండ్రి తన తల నిమురుతూ మంద్రస్థాయిలో చెబుతున్న ఒకనాటి తన మామూలు దినచర్య కమ్మని జ్ఞాపకాలు మదిలో రూపుకడుతుంటే లలిత కళ్ళు అరమోడ్పులయ్యాయి. నీకు తెలుసా అమ్మూ, గోపి మొన్న వచ్చేటప్పుడు రెండు కుందేలుని పట్టుకొచ్చాడు. ఎంత బాగున్నాయో అవి. శాంతి వాటి నుదుట గోరింటాకుతో ఎర్రటి బొట్టు పెట్టింది. రేపటి నుంచి మన తువ్వాయితో పాటు వాటి పోషణ కూడా నీదే.
వాటి వెనకాల పరిగెత్తి పట్టుకోవడం, లేత ఆకులు కత్తిరించి వాటిని తినిపించటం ఎంత అందమైన కాలక్షేపమో కదూ. ఇంకా అర్ధాంతంగా నువ్వు ఆపేసిన వీణ మళ్ళీ సాధన చేసుకుందువు. ఇంకా టైం ఉంటే పక్క ఊళ్ళో నీకు ఇష్టమైన ఏదో కోర్సులో చేరి చదువుకుందువు. తన కూతురు హృదయం ఎంత తీవ్రంగా గాయపడిందో ఆయనకు తెలుసు. కనిపించని ఆ గాయాలకు లాలన అనే నవనీతం పూయాలని, స్తంభించిన మనసుకు తిరిగి చైతన్యం కలిగించాలని తాపత్రయం ఆ కన్నతండ్రిది. ఈ లోపల మగత నిద్రలో ఉన్న శ్యామలకు భర్త కూతురు మాట్లాడుకోవడం లీలగా వినిపించి లేచి వచ్చి వారి పక్కనే కూర్చుంది. భర్త ఎలాంటి వాడైనా వాడే దైవమని పట్టుకు వేలాడడమే పాతివ్రత్యం అనే రోజులు కావివి. కాలం చాలా మారిందమ్మా. లోకులేవో అనుకుని పోతారని, నీ మూలంగా మాకేదో ఇబ్బందులుంటాయని అనుకోకు. మేము కన్నబిడ్డవి నువ్వు. నీ కండగా మేము ఎప్పుడూ ఉంటాం తల్లి అన్నదావిడ కూడా. వారి మాటలు లలితకెంతో ఉపశమనాన్ని కలిగించాయి. ఉండగలనమ్మా, నేనిక్కడ సంతోషంగా ఉండగలను అన్నది పొంగిపోతున్న గుండెతో. కానీ వారు ఆ నిర్ణయానికి వచ్చిన కొన్ని గంటలు గడవకముందే దాన్ని మార్చుకోవాల్సి రావటం నిజంగా దురదృష్టకరం. తెల్లవారుతూనే పళ్ళు బ్రష్ చేసుకోబోతూ లలిత వాంతి చేసుకున్నది. కాఫీ తాగబోతూ మరొకటి, టిఫిన్ తిని ఇంకొకటి. కూతుర్ని ఏవో ప్రశ్నలు వేసి కారణం తెలుసుకున్న శ్యామల మొహం వివర్ణమైంది. విషయం విన్న చలపతి గారు కాసేపటి దాకా మాట రానట్టుండిపోయారు. ఆ తర్వాత తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచేను అని ఇందుకే అంటారేమోనమ్మా, మన నిర్ణయాన్ని ఆ భగవంతుడు హర్షించలేదు. నిన్ను నా రెక్కల కింద దాచుకోవాలనే ఆశ ఉన్నది. కానీ అతని అంకురాన్ని అతని నుంచి విడదీసే హక్కు నాకు లేదు. నువ్వు అతని దగ్గరకు వెళ్ళక తప్పదమ్మా అన్నారు నిర్లిప్తంగా. ఆయన మాత్రం ఏం చేయగలరు? ఒక బిడ్డ మానసిక పెరుగుదల ఆరోగ్యంగా ఉండాలన్నా, సమాజపరంగా చులకన కాకుండా ఉండాలన్నా తల్లే కాక తండ్రి సంరక్షణ కూడా చాలా ముఖ్యమని ఆయనకు తెలుసు. గర్భవతి అయిన కుమార్తెను వివాహబంధం నుంచి తప్పించాలని అనుకోవడం తొందరపాటు చర్య అవుతుందేమోనని, రేపు ఆ పుట్టిన బిడ్డ తండ్రి త్యజించిన పిల్లవాడుగా ఎదిగి సమాజపరంగా అవహేళనకు తిరస్కృతికి లోనైతే తనకు తండ్రిని దూరం చేసిన తల్లిని తనని దూషిస్తాడేమోనని, దురదృష్టవశాత్తు ఆ బిడ్డ ఆడపిల్లైతే ఆ పిల్ల భవిష్యత్తుకు అడుగడుగునా మరిన్ని ఆటంకాలు ఎదురైతే అందుకు కారకులు మీరు అని తమని వేలెత్తి చూపుతుందేమోనని ముందు కాలంలోకి తొంగి చూసి భయపడుతున్నా కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత ఒక స్థిర నిశ్చయానికి వచ్చినట్టు లలిత లేచి నిలబడి, నేను వెళ్తున్నాను నాన్న అన్నది.
నువ్వు ఒక్కదానివేనా? వద్దమ్మా, నేను కూడా వస్తాను. అతను అసలే దుడుకు మీద ఉన్నాడు. నేను వెనక ఉంటే కాస్తైనా అంటుండగా, నాన్న నేను వెళ్ళేది అతని దగ్గరికి కాదు, ఆసుపత్రికి అంది. ఆసుపత్రికి ఎందుకమ్మా అన్నాడు తండ్రి. నాకు ఈ బిడ్డ వద్దు నాన్నా. ఇప్పటి వరకు ఆ ఇంట్లో నా మనుగడకు గడ్డి పరకకిచ్చే ప్రాధాన్యత లేదు. ఇక వెళ్ళబోయేది అతని కాళ్ళ కింద దుమ్మునై పడి ఉండేటట్లయితేనే నాకు అక్కడ చోటు దొరికేదని అతను అన్నది మీరే చెప్పారు. అది అక్కడి నా స్థానం. చెప్పండి నాన్న, నాకంటూ చిన్న మెత్తు విలువ లేని ఆ ఇంట్లో, నియంతృత్వం తప్ప ఆరోగ్యకరమైన వాతావరణం లేని ఆ ఇంట్లో తల్లిగా ఆ బిడ్డకు నేను న్యాయం చేయగలను అంటారా? నా ఆశలకు అనుగుణంగా సక్రమంగా పెంచగలననే విశ్వాసం లేకపోయాక ఆ పుట్టబోయే ప్రాణి కోసం నా ఆత్మను చంపుకుని చీకటి గుయ్యారంలో బానిస బ్రతుకులాంటి ఆ జీవితంలోకి తిరిగి వెళ్ళమంటారా నాన్న? కఠినురాలిని అనుకున్నా సరే ఆ బిడ్డ కోసమే నేను ఆ ఇంటికి వెళ్ళాల్సి వస్తే నాకు ఆ బిడ్డ వద్దు నాన్న. నేను ఆ నరకం నుండి విముక్తి పొందాలనుకుంటున్నాను. నన్ను మళ్ళీ అటు నెట్టకండి అంటూ లలిత చేతులు జోడించి అంటున్నది. పొరపాటున సాలెగూడులో చిక్కుకున్న తూనీగా ఒకటి గిలగిలా కొట్టుకుంటున్నది. చలపతి గారు పట్టుబడిన దాని కాళ్ళు విడిపించి అది స్వేచ్ఛగా ఎగిరిపోతుంటే తృప్తిగా చూశారు. పద లలిత, నీకు సాయంగా నేనొస్తాను అన్నది తల్లి శ్యామల. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.